ఎస్సీలో ఉన్నటువంటి వస్తున్నటువంటి సంక్షేమ పథకాల దగ్గర నుంచి రిజర్వేషన్ మొత్తం కూడా వాళ్ళకి అందక 1% తీసుకుంటూ బీసీసీలో అన్యాయం గురవుతున్నటువంటి మన సోదరుల కోసం ప్రతినిత్యం వాళ్ళ కోసం పోరాటానికి ఏ విధంగా అయితే మానమానాడు ఎంఆర్పిఎస్ అనేక కుల సంఘాల నాయకులు పోరాటం చేసి అనేక హక్కుల కోసం పోరాడుతున్నామో అదే పోరాటాన్ని రాష్ట్రాల పరిధిలో లేదు, అది కేవలం కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది. కేంద్ర ప్రభుత్వం మెడల వంచైనా ఈ దేశంలో క్రిస్టియానిటీ కింద లీగల్ గా 2 కోట్ల మంది ఉంటే ఆ లీగల్ గా కాకుండా బైబిల్ పట్టుకుని వెళ్ళినటువంటి నా ఎస్సీ బిడ్డల మొత్తం కూడా దాదాపు 40 కోట్ల మంది ఉంటారని కూడా తెలుసుకోవాలి. 2 కోట్ల మంది ఎస్సీలు, 2 కోట్ల మంది క్రిస్టియానిటీ ఉన్నారని కేంద్రం చులకనగా చూడొచ్చాము. కానీ బైబిల్ పట్టుకునేటువంటి వ్యక్తులు ఈ దేశంలో 40 కోట్ల మంది పైగా ఉన్నారు. ఉమ్మడి తెలుగు రాష్ట్ర.